రాయుడు గారు బహ్రెయిన్, నేను పేరు చెప్తాను.
సార్ నమస్కారం సార్.
నమస్కారం రాయుడు గారు, నమస్కారం.
శ్రీనివాస్ గారు. సార్, మీ ద్వారా మెగాస్టార్ చిరంజీవి గారికి విషయం చెప్పడం చాలా సంతోషంగా ఉంది సార్. ఈరోజు యాక్చువల్గా నేను ఈనాడు టెలివిజన్లో పనిచేసాను సార్. నేను రామోజీ ఫిల్మ్ సిటీలో పనిచేశాను. అప్పుడు రామోజీరావు గారు the legend, Chiranjeevi గారు లెజెండ్, వాళ్ళు చాలా స్నేహంగా ఉండేవారు. ఆ టైంలో ప్రతి రామోజీరావు గారు ఫంక్షన్కి చిరంజీవి గారు పిలిచినప్పుడు చాలా పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ ఇచ్చేవారు అనమాట ఆయన. ఆ క్యాసెట్లన్నీ నేను విని నా వ్యక్తిత్వాన్ని, పర్సనాలిటీ క్యారెక్టర్ని నేను స్టూడెంట్ ఏజ్లో ఆ చిన్న 97లో నుంచి స్టార్ట్ చేస్తున్నా. నేను నేర్చుకున్నాను పర్సనల్ డెవలప్మెంట్, క్యారెక్టర్ డెవలప్మెంట్ చేస్తున్నాను. చిరంజీవి గారు ప్రసంగాలు విని, చిరంజీవి గారు చెప్పిన మాటలు విని నేను ఎంతో నేర్చుకున్నాను. దాంతోపాటు రాజమండ్రి ఏషియన్లో ఓపెనింగ్ వచ్చినా కూడా ఎంతో మంది చాలా పండగగా ఉండేది ఆ టైంలో మాకు చిన్నప్పుడు. ఈ రాజమండ్రి వచ్చినా ఏ ఫంక్షన్ వచ్చినా కూడా ఏదో చాలా హడావుడిగా ఉండేది అనమాట. చాలా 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 ఏదో పెద్ద పెద్ద ఏదో జరుగుతున్నట్టు ఉండేది అక్కడ. అంతా చూసి ఏంటి అంతా అనుకున్నప్పుడు యాక్చువల్గా మాకు ఏంటంటే చిరంజీవి గారు ఎంత మాకు కనబడని కృష్ణుడు, శివుడు కన్నా ఒక మాకు కనిపించే ప్రత్యక్ష దైవం అని మేము భావిస్తూ ఉన్నాము. అంతేకాక తర్వాత నేను జీటీవీలో జాయిన్ అయ్యాను. జీటీవీలో కూడా ఆయన జీటీవీ తెలుగు లాంచ్ చేశారు ఛానల్, ఆయన చేతుల మీదుగా ఛానల్ లాంచ్ అయింది. ఆ టైంలో కూడా చిరంజీవి గారిని కలవాలి.
రాయుడు గారు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, అన్నయ్య ఎవరు ఎక్కడికి వెళ్ళినా ఏది మొదలు పెట్టినా అది సక్సెస్ అంతే. అన్నయ్య హ్యాండ్ గోల్డెన్ హ్యాండ్ కదా. ఎస్
జీ తెలుగు ఎంత అందంగా నడుస్తుందో మీకు తెలుసు కదా సార్ శ్రీనివాస్ గారు.
ఎస్, ఒకటి కాదు, ఆయన చాలా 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 మందికి ఆయన హెల్ప్ చేశారు. చాలా ఓపెనింగ్స్ అన్నీ ఈరోజు సక్సెస్లో ఉన్నాయి.
యా యా
ఎందుకంటే ఒక మంచి మనసుతో వస్తారు ఆయన.
శ్రీనివాస్ గారు, ఆ టైంలో మనకి మొబైల్స్ ఉండేవి కాదు కాబట్టి మనం సార్ ఒక ఫోటో అంటే బ్లడ్ ఇచ్చావా, బ్లడ్ ఇచ్చిన కనబడి నాకు అన్నారన్నమాట. ఆ టైంలో బ్లడ్ ఇచ్చి కనబడంటే నేను వెంటనే అప్పటి నుంచి బ్లడ్ ఇవ్వడం స్టార్ట్ చేశాను.
గుడ్,
ఈవెన్ నేను బెహ్రెయిన్ నుంచి ఇండియా వెళ్ళినప్పుడు, ఇండియా వస్తే కూడా నేను ముందు హైదరాబాద్ వచ్చి బ్లడ్ బ్యాంక్ వెళ్ళి డొనేట్ చేసి నేను మా ఊరు వెళ్తాను ఇప్పుడు కూడా, ఇప్పటికి కూడా, ఎప్పుడు కూడా.
right sir, right right right. Rayudu గారు, వర్షిత గారితో మాట్లాడదాం, మన ఆర్జే సూర్య గారు మాట్లాడతారు.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చిన్న కోరిక ఏంటంటే చివరిగా నాకు
ప్లీజ్, సమయం లేదు, ఎందుకంటే ఇంకా చాలా మంది ఉన్నారు రాయుడు గారు, ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఆయన వినమ్రత వినయంతో సార్ ఒక ఆయన రాష్ట్రపతిగా కానీ రాష్ట్ర గవర్నర్గా కానీ ఎప్పుడైనా సరే చూసే అవకాశం ఉంటుందని నా నమ్మకం సార్. అంతకంటే ఏం కాదు.
Right,
Thank you sir.
So ఖచ్చితంగా మన అందరి విష్ ఉంటే అది ఖచ్చితంగా అవుతుంది.
Thank you sir.
వర్షిత గారు నెక్స్ట్.